కలిగించబోతున్నాడు. Praise Jesus. Glory glory కబందర. నీ బ్రతుకు, నీ ఆశీర్వాదం పరిశుద్ధులకు సంతోషాన్ని కలిగించాలి, విధవరాళ్లకు సంతోషం కలిగించాలి, కష్టాల్లో ఉన్న వారికి సంతోషాన్ని కలిగించాలి, దైవజనులకు సంతోషాన్ని కలిగించాలి. వీరి యొక్క ప్రేమ, దైవజనుని యొక్క ప్రార్థన, ఆమె యొక్క ప్రవర్తన మూడు వెరసి చచ్చిన తబితను లేవనెత్తిని. అలాగే నీ బ్రతుకులో ఎన్ని కష్టాలున్నా, ఎన్ని కన్నీళ్ళున్నా, ఆఖరికి చచ్చిపోయామురా అనే స్థితికి వెళ్ళిపోయినా నీ ప్రవర్తన మంచిదైతే కనుక దేవుడు తప్పకుండా ఈ రాత్రి మరలా సంఘములో సాక్షిగా దేవుడు నిన్ను లేవనెత్తబోతున్నాడు. ఇదిగో ఈ స్థితిలో నీవు నిలబడబోతున్నావు. అనేకులు నీ సాక్ష్యాన్ని చూచి, అనేకులు నీకున్నటువంటి సాక్ష్య జీవితాన్ని చూచి బలపరచబడబోతూ ఉన్నారు. నమ్మండి, మీరు ఏ స్థితిలో ఉన్నవారైనా నేనేమంటానంటే కక్షలు, కోపాలు, అసూయలు, ధనము, లేకపోతే ఇవన్నీ అశాశ్వతమైనవి, ఎప్పటికైనా పోతాయి. అవి మనల్ని విడిచి వెళ్ళిపోకపోయినా వాటిని విడిచి మనమైనా ఏదో ఒక దినాన్ని వెళ్ళిపోతాం. ఎందుకు? అందరినీ విడిచిపెట్టండి, మంచి సాక్ష్యాన్ని కలిగి బ్రతకండి. దేవుని యొక్క వాక్యం మీతో చెప్తున్నట్లుగా ప్రేమను, సమాధానాన్ని, ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహాన్ని కలిగి నీ యొక్క ఆత్మీయ జీవితాన్ని నువ్వు కట్టుకుంటే నీకే కష్టం వచ్చినా నీ వెనకాతల నీ వారంటూ ఎవరు లేకపోయినా, ఆఖరికి ఒక మాట చెప్పనా, నీ ప్రాణము నీతో లేకపోయినా సంఘము నీతో నిలవబడదు. చప్పట్లు కొట్టి మహిమపరచు. అటువంటి బలమైన సంఘాన్ని ప్రభు మనకి ఇచ్చినందుకే దేవునికి స్తోత్రం చెప్తాం. అలాంటి సంఘాన్ని నేను పొందుకున్నాను ప్రభు అని చెప్పండి. అవును, నీవు ప్రార్థన చేయలేని స్థితిలో ఉన్నా నీ కోసం సంఘం ప్రార్థన చేస్తుంది, దైవజనులు ప్రార్థన చేస్తున్నారు. దీనికి గల కారణం ఏంటంటే నీ యొక్క మంచి ప్రవర్తన. నీకు కలిగినటువంటి ఈ యొక్క ప్రవర్తనను ఎప్పుడు పోగొట్టుకోవద్దు, నీకున్న సాక్ష్యాన్ని ఎప్పుడు పోగొట్టుకోవద్దు. తాత్కాలికమైనటువంటి శ్రమల కొరకు, తాత్కాలికమైనటువంటి ఆ ఇబ్బందుల కొరకు నీకున్నటువంటి ఆత్మీయతను పోగొట్టుకోవద్దు. సంఘములో ప్రభు నీకంటూ ఒక స్థానాన్ని ఇచ్చాడు. నువ్వు రాకపోతే 10 మంది ఆలోచించే వారిని పెట్టాడు. నువ్వు రాకపోతే నీ బంధువులు ఎవరు అడగరు, ఏంటి పలానా వ్యక్తి రాలేదు. నువ్వు డబ్బున్నోడు అయితే అందరూ అంట అడుగుతారు, ఏంటి మా తబిది రాలేది, తబిది రాలేదండి, అయ్యో ఇంటికి వెళ్ళి ఇవ్వాలరా, ఇంకోసారి ఫోన్ చేయపోయావా అంటారు. నువ్వు ఏది లేనివాడిగా దీన స్థితిలో ఉండి ఆరోగ్యం పోయి అన్నీ పోయినాయి అనుకో, నీకు నేను గుర్తు పెట్టుకునేవారు ఎవరు ఉండరు. కానీ సంఘములో ఉన్నటువంటి పరిశుద్ధులు నీ ద్వారా మేలు పొందిన వారు మాత్రం నీ ఒక్క వారం రాకపోయినా నిన్ను గుర్తు పెట్టుకుంటారు. పలానా సహోదరులు ఎందుకు రాలేదు అనేటువంటి ఆలోచన కలుగుద్ది. దేనికో తెలుసా? దేవుడు నీకు ఆ స్థానాన్ని ఇచ్చాడు. నీ అంతట నీవు ఆ స్థానాన్ని పీక్కున్నావు అనుకో, కొన్ని రోజులు అడుగుతారు, తర్వాత మర్చిపోతారు. నీ స్థానాన్ని నీవు ఎప్పుడు పోగొట్టుకోకూడదు. నీతో ఎవరున్నా లేకపోయినా, ఆఖరికి నీ ప్రాణం లేకపోయినా నీతో పాటు సంఘం ఉండాలి, సేవకులు ఉండాలి. అటు కృపదేవుడు నీకు, మీ అందరికీ, నా కుటుంబానికి అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రతి వారు కూడా మీకు సఖ్యమైతే మోకరించండి, లేదా లేచి నిలబడండి. ప్రార్థన చేసుకుందాం ప్రతి వారు కూడా. ఈ వాక్యం మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వాక్యం మీకు అర్థమైతే వాక్యం ఏం అర్థమైందో అది ప్రార్థన చేయండి. దీవెనలు ఆశీర్వాదాలన్నీ పక్కన పెట్టి, వాటి కోసం ప్రార్థన చేయడం పక్కన పెట్టి, వాక్యం నీకు ఏం అర్థమైందో, నువ్వేం నేర్చుకున్నావో వాక్యం ద్వారా అది ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. అది ఎత్తిపట్టి ప్రార్థన చేయండి చాలు. నీవు తలలో నాలుకగా ఉండాలి. నిజము నా సహోదరులారా, ఈ దినము వాక్యం ద్వారా నాతో ప్రభు అదే మాట్లాడాడు, నీతో కూడా అదే మాట్లాడాడు. నీవు సంఘములో కలిసిపోయి బ్రతకాలి, సేవకుల మధ్య కలిసిపోయి బ్రతకాలి. మనం అనుకుంటాము వాళ్ళు ఇలాగా వీళ్ళు ఇలాగా అని. ఎవరు మంచివాళ్ళు? ఎవరిని తేరి చూసినా వారిలో లోపాలు కనబడుతూనే ఉంటాయి. కానీ ఒక్క మాట చెప్తాను, వారు క్రీస్తు రక్తము ద్వారా కడగబడిన వారు కనుక సంఘానికి దేవుడు చాలా ప్రాధాన్యతనిచ్చాడు. నీవు సంఘములో తలలో నాలుకలాగా కలిసిపోవాలి. నీకోసం 10 మంది ఏడ్చి ప్రార్థన చేసే పరిస్థితిలోనికి నీ కుటుంబం రావాలి. నీవు అందరినీ ద్వేషించుకుంటూ వెళ్ళిపోతున్నావు, అందరూ వద్దంటున్నావు, ప్రతి దానికి కూడా నీవు ఏదో ఒకటి చూపిస్తున్నావు. నేను ఒక్క మాట అంటే, ఆఖరికి నీ వెంట నిలవబడడానికి నీ నీడ కూడా అసహ్యపడుతుంది. ఎవరు నిలవబడరు మన ఆపత్కాల సమయంలో. వాళ్ళు నిలవబడకపోతే పోనీయండి అని అంటే ఎవరు చేసేది ఏం లేదు. కానీ ప్రాణము కంటే విలువ నీ సాక్ష్యం అనేకుల మంది ద్వారా వినబడుతూనే ఉండాలి, వినబడుతూనే ఉండాలి. ఏమండి, ఈరోజు చావుకి వయసుతో సంబంధం లేదండి. 60 సంవత్సరాలు ముసలోడండి చచ్చిపోయాడు అంటాం. 6 సంవత్సరాల పిల్లలు కూడా చచ్చిపోతున్నారు, 36 సంవత్సరాల వాళ్ళు కూడా చచ్చిపోతున్నారు. చావు ఎలా ఎవరిని ఎప్పుడు ఎదుర్కొంటుందో తెలియదు. చచ్చిపోయేటప్పుడు నువ్వు నేను చస్తే 10 మంది వచ్చి ఆడు బతుకు ఇలాంటిది, ఆమె బతుకు ఇలాంటిది, ఇది ఎవరితో మంచిగా ఉంది, అట్లాంటి మాటలు వినపడకూడదు. దైవజనుడు ఎలాగా సమాధి చేయడానికి వస్తాడు, అది నేనైనా మీరైనా. ఆ సమాధి చేయటానికి వచ్చినటువంటి దైవజనులతో సంఘము చెప్పగలగాలి, ఈ వ్యక్తి ఉన్నప్పుడు అనేకుల కొరకు భారం కలిగి ప్రార్థన చేశాడు నాయన, మా పరిస్థితులు బాగోలేనప్పుడు మాకు సహాయం చేశాడయ్యా, ఈమె చాలా ప్రార్థనా పర్రాలయ్యా, ఈ చిన్న బిడ్డ ఎంత ప్రార్థనా పర్రాలయ్యా, మాకు తెలుసు నాయన అని నీ కోసం ఏడ్చుకుంటూ 10 మంది చెప్పాలి. అన్యులు కూడా చెప్పాలండి.